కిసాన్ వాణి వ్యవసాయదారుల కార్యక్రమం. ఈ కార్యక్రమాన్ని మీకు అందిస్తున్న వారు కేంద్ర వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ, భారత ప్రభుత్వం. రైతు సోదరులకు నమస్కారం. ఈనాటి కిసాన్ వాణి కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి కార్యక్రమంలో వ్యవసాయంలో రసాయనిక ఎరువుల వినియోగం గురించి వేల్పూర్ మండల వ్యవసాయాధికారి శేరి శృతిగారందించే వివరాలు వింటారు. కార్యక్రమంలో ముందుగా మార్కెట్ ధరలు. నిజామాబాద్ వ్యవసాయ మార్కెట్ కమిటీ వారు తెలియజేసిన మార్కెట్ ధరలు ఇలా ఉన్నాయి. పసుపు పిల్ల కొమ్ములు గరిష్ట ధర పదమూడు వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలు, కనిష్ట ధర తొమ్మిది వేల ఐదు వందల పదకొండు రూపాయలు, మోడల్ ధర పదకొండు వేల తొమ్మిది రూపాయలు. పసుపు దుంప రకం గరిష్ట ధర పదకొండు వేల ఐదు వందల యాభై ఒక్క రూపాయలు, కనిష్ట ధర ఎనిమిది వేల ఇరవై రూపాయలు, మోడల్ ధర పదివేల మూడు వందల రూపాయలు. పసుపు పొడి గరిష్ట ధర తొమ్మిది వేల ఆరు వందల అరవై రూపాయలు, కనిష్ట ధర ఎనిమిది వేల రూపాయలు, మోడల్ ధర ఎనిమిది వేల ఏడు వందల రూపాయలు. పసుపు పేస్ట్ గరిష్ట ధర ఏడు వేల నాలుగు వందల డెబ్బై నాలుగు రూపాయలు, కనిష్ట ధర ఆరు వేల ఐదు వందల రూపాయలు, మోడల్ ధర ఆరు వేల ఆరు వందల ఇరవై ఏడు రూపాయలు. తెల్ల నువ్వులు గరిష్ట ధర తొమ్మిది వేల ఏడు వందల యాభై ఆరు రూపాయలు, కనిష్ట ధర ఐదు వేల ఐదు వందల యాభై రూపాయలు, మోడల్ ధర తొమ్మిది వేల యాభై రెండు రూపాయలు. ధనియాలు గరిష్ట ధర ఐదు వేల ఒక వంద యాభై రూపాయలు, కనిష్ట ధర ఐదు వేల ఒక వంద యాభై రూపాయలు, మోడల్ ధర కూడా అంతే ఉంది. కుంకుడుకాయలు గరిష్ట ధర నాలుగు వేల రూపాయలు, మోడల్ ధర నాలుగు వేల రూపాయలు. సోయా చిక్కుడు గరిష్ట ధర రెండు వేల ఎనిమిది వందల అరవై ఆరు రూపాయలు, కనిష్ట ధర రెండు వేల ఎనిమిది వందల అరవై ఆరు రూపాయలు, మోడల్ ధర కూడా రెండు వేల ఎనిమిది వందల అరవై ఆరు రూపాయలు. జొన్నలు గరిష్ట ధర వెయ్యి రూపాయలు, మోడల్ ధర కూడా వెయ్యి రూపాయలు. సజ్జలు గరిష్ట ధర తొమ్మిది వందల యాభై రూపాయలు, కనిష్ట ధర తొమ్మిది వందల యాభై రూపాయలు, మోడల్ ధర కూడా తొమ్మిది వందల యాభై రూపాయలు. మార్కెట్ ధరలు విన్నారు.
ఇప్పుడు వాతావరణ వివరాలు.
గత మూడు రోజుల్లో జిల్లాలో వివిధ ప్రాంతాల్లో అతి తేలికపాటి నుంచి తేలికపాటి వర్షాలు కురిశాయి. పగటి ఉష్ణోగ్రత ముప్పై రెండు డిగ్రీల నుంచి ముప్పై మూడు డిగ్రీల సెల్సియస్గా మరియు రాత్రి ఉష్ణోగ్రత ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు డిగ్రీల సెల్సియస్గా నమోదయ్యాయి. హైదరాబాద్ వాతావరణం కేంద్రం నుండి వచ్చిన సమాచారం ప్రకారం రానున్న ఐదు రోజుల్లో తేలికపాటి వర్షాలు కురిసే సూచనలు ఉన్నాయి. పగటి ఉష్ణోగ్రత ఇరవై ఏడు నుంచి ఇరవై ఎనిమిది డిగ్రీల సెల్సియస్ మరియు రాత్రి కనిష్ట ఉష్ణోగ్రత ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు డిగ్రీల సెల్సియస్గా నమోదు కావచ్చు. ఇక జిల్లాలో అక్కడక్కడ ఉరుములు, మెరుపులు, పిడుగులు, ఈదురుగాలతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉంది.
వాతావరణ వివరాలు విన్నారు. ఇప్పుడు కొన్ని ప్రకటనలు.
सूखा हो या बेमौसम की बरखा हो, कीड़ा लगे खेत में या दुविधा हो, बहुत ही कम प्रीमियम पे पूरी हो भरपाई, फसल बीमित रहे
कटाई के बाद भी भाई।
हाँ, ऋणी या अऋणी अब हर किसान लाभ उठाए। एक मौसम एक दर है, सब किसान बीमा कराए। प्रधानमंत्री फसल बीमा योजना से हर किसान मुस्काए।
कृषि और किसान कल्याण मंत्रालय द्वारा किसान हित में जारी।
ప్రధానమంత్రి కిసాన్ మాన్ధన్ యోజన.
లభించును పెన్షన్ ఆధారం, కడింకా రైతు నిరాధారం. ఆనందాలతో అనుబంధం, వృద్ధాప్యం సుఖ సంతోషాలు, సురక్షితమౌను అన్నదాత, సురక్షితమౌను అన్నదాత.
ప్రధానమంత్రి కిసాన్ మాన్ధన్ యోజన ద్వారా సన్నా చిన్నకారు రైతుల భవిష్యత్తు అవుతుంది సురక్షితం.
అలాగే అరవై ఏళ్ల వయసు నుంచి నెలకు మూడు వేల రూపాయల పెన్షన్ లభించడం సునిశ్చితం.
పద్దెనిమిది నుంచి నలభై ఏళ్ల వయసున్న రైతులు నెలకు యాభై ఐదు రూపాయల నుంచి రెండు వందల రూపాయల వరకు చెల్లించి ఇందులో చేరవచ్చు.
ఈ సహకార పెన్షన్ పథకంలో ప్రభుత్వం అందిస్తుంది సమాన భాగస్వామ్యం.
రైతు సోదరులందరూ ఈ పథకం యొక్క ప్రయోజనం పొందడం కోసం ప్రజాసేవా కేంద్రానికి వెళ్ళండి.
మీ పేరు ఉచితంగా నమోదు చేసుకోండి.
ప్రధానమంత్రి కిసాన్ మాన్ ధన్ యోజన అన్నదాత పరిశ్రమకు గౌరవం, పెన్షన్తో సురక్షితం అవుతుంది వారి గృహం. వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ భారత ప్రభుత్వం ద్వారా జనహితార్థం జారీ.
कपास उत्पादक किसान बहनों और भाइयों, हमारे देश में कपास की उत्पादकता अभी काफी कम है और बीच में बीटी कॉटन की भी वायरस अटैक के कारण उत्पादकता लगातार घटी है। कपास का उत्पादन कम होता जा रहा है। इसके कारण किसान भी संकट में है।
हमारा संकल्प है कपास का उत्पादन बढ़ाना, उत्पादन में आने वाली लागत को घटाना, अच्छे बीज, जलवायु अनुकूल जो हो और वायरस अटैक का मुकाबला कर सकें। इसके लिए ग्यारह जुलाई को प्रातः दस बजे कोयम्बटूर में हमने एक बैठक बुलाई है, जिसमें कपास उत्पादक किसानों के प्रतिनिधि, किसान संगठनों के प्रतिनिधि, आई सी ए आर के जाने माने सभी वैज्ञानिक, स्वयं डी जी आई सी ए आर, कपास उत्पादक राज्यों के कृषि मंत्रीगण, राज्य सरकार के अधिकारीगण और कपास उद्योग से, कॉटन उद्योग से जुड़े हुए प्रतिनिधि, एग्रीकल्चर यूनिवर्सिटीज के लोग भी रहेंगे। बहनों और भाइयों, हम गंभीर चिंतन कर रहे हैं कि कपास की उत्पादकता, गुणवत्ता कैसे बढ़े। इस संबंध में अगर आपके कोई सुझाव हो तो कृपया करके टोल फ्री नंबर हमारे विभाग के, कृषि विभाग के one eight zero zero one eight zero one double five one पर अवश्य मुझे भेजे। मैं आपके सुझाव को अत्यंत गंभीरता से लूंगा और मिलकर कपास के उत्पादन को बढ़ाने के लिए हम रोड मैप बनाएंगे। बहुत बहुत धन्यवाद।
కార్యక్రమంలో ఇప్పుడు వ్యవసాయంలో రసాయనిక ఎరువుల వినియోగం గురించి వేల్పూర్ మండల వ్యవసాయాధికారి శేరి శృతిగారందించే వివరాలు వింటారు.
రైతు సోదరులకి నమస్కారం. ఈరోజు మనం వ్యవసాయంలో రసాయనిక ఎరువుల వినియోగం గురించి క్లుప్తంగా తెలుసుకుందాము. ఆధునిక వ్యవసాయ రంగంలో రసాయనిక ఎరువులు కీలకమైన పాత్ర పోషిస్తున్నాయి. పెరుగుతున్న జనాభా అవసరాలను తీర్చి ఆహారోత్పత్తిని పెంచడానికి వ్యవసాయంలో ఎరువులు విస్తృతంగా ఉపయోగంలో ఉన్నాయి. రసాయనిక ఎరువులను కూడా సమగ్ర పోషక యాజమాన్యంలో భాగం చేయటం వలన మనం ఆశించిన దిగుబడులు సాధించవచ్చు. రసాయనిక ఎరువుల వాడకం పైన సరైన అవగాహన ఉన్నప్పుడే ఎరువుల నుంచి మనం పూర్తి ఫలితం పొందగలుగుతాము. ఎరువులు మొక్కకి, భూమికి పోషకాలను అందించుటకు, నేల ఆరోగ్యం పెంపొందించుటకు ఎంతగానో ఉపయోగపడతాయి. రసాయనిక ఎరువులను వాటిలో ఉండే పోషకాల ఆధారంగా మూడు రకాలుగా వర్గీకరిస్తారు. అందులో మొదటిది సూటి ఎరువులు. నత్రజని, భాస్వరం, పొటాషియంలలో ఏదైనా ఒకే ప్రధాన పోషకాన్ని కలిగిన ఎరువులను సూటి ఎరువులు అంటారు. ఉదాహరణకి urea, single super phosphate, muriate of potash అలాంటివి. రెండోది సంకీర్ణ ఎరువులు. రెండు లేదా అంతకన్నా ఎక్కువ ప్రధాన పోషక పదార్థాలున్న ఎరువులను సంకీర్ణ ఎరువులు అంటారు. ఉదాహరణకి డిఏపి ఇరవై ఇరవై సున్నా పదమూడు, పన్నెండు ముప్పై రెండు పదహారు లాంటివి. మూడవది మిశ్రమ ఎరువులు. ఒకటి కంటే ఎక్కువ సూటి ఎరువులను కానీ సంకీర్ణ ఎరువులను కానీ కలిగి ఉన్న ఎరువులను మిశ్రమ ఎరువులు అంటారు. ఉదాహరణకి పదిహేడు పదిహేడు పదిహేడు, ఇరవై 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 లాంటివి. వీటి వినియోగం చాలా తక్కువగా ఉంటుంది. ఎరువుల వినియోగ సామర్థ్యం అనేది అనేక అంశాల మీద ఆధారపడి ఉంటుంది. ఒక కిలో రసాయనిక పోషకాన్ని పంటకు అందించినప్పుడు వచ్చే దిగుబడిని ఎలాంటి రసాయనిక ఎరువులు వాడకుండా వచ్చిన దిగుబడిని ఒక్కసారి పరిశీలించుకున్నట్టయితే, ఆ రకంగా మనం ఎరువుల వాడకాన్ని గనక ప్లాన్ చేసుకున్నట్టయితే దానిని మనం సమర్థ ఎరువుల వినియోగంగా పరిగణించవచ్చు. అయితే ఈ ఎరువులను ఎలా వాడాలి అని మనం గమనించుకున్నట్టయితే నత్రజని, భాస్వరం, పొటాష్ పోషకాలను ఆహార పంటలకి నాలుగు ఇష్టు రెండు ఈస్టు ఒకటి నిష్పత్తిలో వాడడానికి సిఫార్సు చేయడం జరిగింది. అయితే రైతులు మాత్రం నత్రజని ఎరువులను అవసరమైన దానికన్నా రెండు నుంచి రెండున్నర రెట్లు అధికంగా వాడుతున్నారు. తద్వారా అవసరం లేని పోషకాన్ని వేసి వృధా చేయడం వలన ఖర్చు పెరగడం, పోషకాల సమతుల్యత లోపించడం, దిగుబడి తగ్గడం, నేల ఆరోగ్యం క్షీణించడం జరుగుతూనే ఉంటుంది. అవసరమైన మేరకే రసాయనిక ఎరువులను వేయడం, వేసిన ఎరువులను సమర్థవంతంగా మొక్క తీసుకునేటట్లు చేయడం ద్వారా ఎరువులపైన ఖర్చు తగ్గించుకోవచ్చు మరియు రసాయనిక ఎరువుల వినియోగ సామర్థ్యాన్ని పెంచుకోవచ్చు. ఎరువులను ఎలా ఎంపిక చేసుకోవాలి, ఏ నేలకు ఏ ఎరువు పనికి వస్తుంది అని మనం గమనించినట్లయితే urea, ammonium sulphate, calcium ammonium nitrate ఎరువులలో ఉన్న ముఖ్య పోషకం నత్రజని అయినప్పటికీ అది రసాయనికంగా వివిధ రూపాలలో ఉంటుంది. ఎరువుల లక్షణాలు కూడా వేర్వేరుగా ఉంటాయి. ఇసుక పాలు తక్కువ ఉన్న మాగాణి భూముల్లో తప్ప మిగతా అన్ని నేలలకు పంటలకి పైరు అడుగులోను పైపాటుగాను యూరియా వేసుకోవచ్చు. అమ్మోనియం సల్ఫేట్ను క్షారగుణం నేలలకు, సున్నపు పాలు ఎక్కువ ఉన్న నేలలకు ఎప్పుడైనా వేసుకోవచ్చు. కానీ ఆమ్ల భూములకు, సల్ఫైడ్ ఇంజురీ వచ్చే భూములకు వేయరాదు. కాల్షియం అమ్మోనియం నైట్రేట్ అన్ని భూములకు ఎప్పుడైనా వేసుకోవచ్చు. కానీ వరిలో చిరుపొట్ట దశలో మాత్రమే వేసుకోవాలి. కానీ ఆఖరి దమ్ములో పైరు అడుగులోనూ మొదటిసారి పైపాటు సమయాల్లో వేస్తే అందులో నైట్రేట్ నత్రజని వృధా అవుతుంది. సింగిల్ ఫాస్ఫేట్ను సాధారణంగా అన్ని పైర్లకు, సామాన్య స్థితి గల నేలలకు మరియు క్షార నేలలకు వేయవచ్చు. కానీ ఆమ్లగుణం గల నేలలకు, సల్ఫైడ్ ఇంజురీ వచ్చే నేలలకు వేయరాదు. భాస్వరం ఎరువు పంటలలో వేరు వ్యవస్థ అభివృద్ధికి చాలా అవసరం. కావున భాస్వరం అందించే ఎరువులను వ్యవసాయ పంటలకు ఆఖరి దుక్కిలో పైరు అడుగులో వేయాలి. మ్యూరేట్ ఆఫ్ పొటాషియంను పాలచౌడు తప్ప మిగిలిన అన్ని నేలలకు వాడవచ్చు. సల్ఫేట్ ఆఫ్ పొటాష్ అన్ని నేలలకు, అన్ని పైర్లకి వాడవచ్చు. కాంప్లెక్స్ ఎరువుల్లో అమ్మోనియం ఫాస్ఫేట్ అన్ని నేలలకు, అన్ని పైర్లకు వేయవచ్చు. ఈ రకమైన మెలకువలు పాటించి ఎరువులను ఎంపిక చేసుకోవడం వలన పైరుకు పోషకాలు సమర్థవంతంగా ఉపయోగపడతాయి. ఎరువుల్లో పోషకాల శాతం మనం చూసుకున్నట్టయితే ఎరువుల బస్తాపై ఆ ఎరువులో ఉండే పోషకాల శాతం ముద్రించబడి ఉంటుంది. యూరియా బస్తాపై నలభై ఆరు శాతం ఉంటుంది. అంటే వంద కిలోల యూరియాలో నలభై ఆరు కిలోల నత్రజని ఉంటుంది. సింగిల్ సూపర్ ఫాస్ఫేట్లో పదహారు శాతం భాస్వరం ఉంటుంది. మ్యూరేట్ ఆఫ్ పొటాష్లో అరవై శాతం పొటాష్ ఉంటుంది. ఈ ఎరువుల్లో ఒకే పదార్థం ఉన్నందున వీటిని సూటి ఎరువులు అంటారు. రెండు లేదా మూడు పోషకాలు కలిపి ఉండే ఎరువులను కాంప్లెక్స్ ఎరువులు అంటారు. డిఏపిలో పద్దెనిమిది శాతం నత్రజని, నలభై ఆరు శాతం భాస్వరం ఉంటాయి. అయితే ఈ పోషక విలువల ఆధారంగా మనం వాడాల్సిన ఎరువుల మోతాదును ఎలా లెక్కగట్టాలి అని మనం చూసుకున్నట్టయితే ప్రతి రసాయనిక ఎరువుకు సంబంధించి ఖచ్చితమైన ఎరువుల శాతాన్ని సూచిస్తూ ఎరువుల గ్రేడ్ను ప్రకటిస్తారు. ఉదాహరణకి వంద కిలోల బారాబత్తి సోలా చూసుకున్నట్టయితే దానిలో పన్నెండు కిలోల నత్రజని, ముప్పై రెండు కిలోల భాస్వరం మరియు పదహారు కిలోల పొటాష్ ఉంటుంది.
ఒక్కొక్కసారి రసాయనిక ఎరువులలో పోషకాల నిష్పత్తి ఒకటే అయినా కూడా పోషక శాతంలో తేడా ఉండొచ్చు. సంతులిత మరియు ఖచ్చితమైన పోషకాల వాడడం అనేది సుస్థిర వ్యవసాయానికి మరియు ఆహార భద్రత సాధించడానికి చాలా ముఖ్యం. పంటకు వేయవలసిన ఎరువుల మోతాదును ఎలా లెక్కించాలో ఒక్కసారి చూసుకున్నట్టయితే, సిఫార్సు చేసిన ఎరువుల మోతాదు ఎరువులలో ఉన్న పోషక మోతాదు ఇంటూ వంద పై ఎరువులో పోషక శాతం ఫార్ములాని మనం వాడుకోవాల్సి ఉంటుంది. ఉదాహరణకి పత్తి పంటకు ఎకరానికి అరవై కిలోల నత్రజని, ఇరవై కిలోల భాస్వరం, ఇరవై నాలుగు కిలోల పొటాష్ సిఫార్సు చేయబడింది. అయితే ఎంచుకునే ఎరువులో పోషకాల మోతాదును బట్టి అవసరమైన ఎరువును లెక్కించవచ్చు. కిలో నత్రజని కోసం రెండు పాయింట్ ఒకటి ఏడు కిలోల యూరియాను వాడాల్సి ఉంటుంది. కిలో భాస్వరం అందించేందుకు ఆరు పాయింట్ రెండు ఐదు కిలోల సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ను వాడాల్సి ఉంటుంది. కిలో పొటాష్ కోసం ఒకటి పాయింట్ ఆరు ఏడు కిలోల మ్యూరేట్ ఆఫ్ పొటాష్ను వాడాల్సి ఉంటుంది. నత్రజని, భాస్వరం, పొటాష్ పోషకాలను వాడినప్పుడు వాటి మోతాదును అనుసరించి అవసరమైన ఎరువులను లెక్కగట్టి సరైన అవసరమైనంత మోతాదులో వాడి వృధా ఖర్చు తగ్గించుకొని పోషకాల సమతుల్యతను పొందవచ్చు. ఎరువుల వాడకంలో కాంప్లెక్స్ ఎరువులను దుక్కిలో విత్తనాలు వేసేటప్పుడు మాత్రమే వాడాలి. పైపాటుగా కాంప్లెక్స్ ఎరువులను వాడడం వల్ల పోషకాలు సమర్థవంతంగా పనిచేయవు. యూరియాను పలు దఫాలుగా వేయాలి. ఎక్కువ యూరియా వాడటం వల్ల చీడపీడలు, తెగుళ్ళు సోకుతాయి. వివిధ రసాయనిక ఎరువులలో పోషకాల శాతం చూసుకున్నట్టయితే యూరియాలో నలభై ఆరు శాతం నత్రజని ఉంటుంది. అనగా వంద కిలోల యూరియాలో నలభై ఆరు కిలోల నత్రజని ఉంటుంది. Ammonium sulphate, urea, ammonium chloride, calcium ammonium nitrate, ammonium sulphate nitrate అనేవి సూటి ఎరువులు. వీటిలో నత్రజని మాత్రమే ఉంటుంది. అందుకే వీటిని సూటి నత్రజని ఎరువులు అంటారు. సూటి నత్రజని ఎరువులలో ముఖ్యమైనవి అమ్మోనియం సల్ఫేట్, అనగా వంద కిలోల అమ్మోనియం సల్ఫేట్లో ఇరవై పాయింట్ ఆరు కిలోల నత్రజని ఉంటుంది. రెండో యూరియా, వంద కిలోల యూరియాలో నలభై ఆరు కిలోల నత్రజని ఉంటుంది. అమ్మోనియం క్లోరైడ్, వంద కిలోల అమ్మోనియం క్లోరైడ్లో ఇరవై ఐదు కిలోల నత్రజని ఉంటుంది.
కాల్షియం అమ్మోనియం నైట్రేట్ దీని ద్వారా ఇరవై ఆరు కిలోల నత్రజనిని వంద కిలోల ఎరువు ద్వారా అందించవచ్చు. అమ్మోనియం సల్ఫేట్ నైట్రేట్ దీనిలో వంద కిలోల ఎరువును వేయడం ద్వారా ఇరవై ఆరు కిలోల నత్రజనిని అందించవచ్చు. నత్రజని ఎరువుల్లో మన దగ్గర వాడుకలో ఉన్నవి యూరియా ఎక్కువ. సూటి భాస్వరం ఎరువుల్లో మనం చూసుకున్నట్టయితే సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ ఎరువులో వంద కిలోల సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ ద్వారా పదహారు కిలోల భాస్వరాన్ని పంటకి అందించవచ్చు. ట్రిపుల్ సూపర్ ఫాస్ఫేట్ వంద కిలోలు వేయడం ద్వారా నలభై ఎనిమిది కిలోల భాస్వరాన్ని అందించవచ్చు. సూటి పొటాష్ ఎరువులను మనం గమనించుకున్నట్టయితే మ్యూరేట్ ఆఫ్ పొటాష్ వంద కిలోలు వేయడం ద్వారా పంటకి అరవై కిలోల పొటాషియాన్ని అందించవచ్చు. సల్ఫేట్ ఆఫ్ పొటాష్ వంద కిలోలు వేయడం ద్వారా నలభై ఎనిమిది నుంచి యాభై కిలోల పొటాషియాన్ని అందించవచ్చు. ఇవన్నీ కూడా సూటి నత్రజని, సూటి భాస్వరం మరియు సూటి పొటాష్ ఎరువులు. అయితే మనం సంకీర్ణ ఎరువులు అనగా నత్రజని మరియు భాస్వరం కరిగిన ఎరువులను మనం గమనించుకున్నట్టయితే మన దగ్గర ఎక్కువగా వాడుకలో ఉన్నవి డై అమ్మోనియం ఫాస్ఫేట్ అనగా డిఏపి. ఇందులో వంద కిలోల డిఏపి ద్వారా పద్దెనిమిది కిలోల నత్రజని, నలభై ఆరు కిలోల భాస్వరాన్ని అందించవచ్చు. ఇంకోటిది మోనో అమ్మోనియం ఫాస్ఫేట్ వంద కిలోల ఎరువు ద్వారా పదకొండు కిలోల నత్రజని, యాభై రెండు కిలోల భాస్వరాన్ని మనం పంటకి అందించవచ్చు. అమ్మోనియం ఫాస్ఫేట్ సల్ఫేట్ ఇరవై ఇరవై సున్నా దీని ద్వారా వంద కిలోలు వాడడం ద్వారా ఇరవై కిలోల నత్రజని, ఇరవై కిలోల భాస్వరాన్ని అందించవచ్చు. నత్రజని, భాస్వరం మరియు పొటాష్ మూడు కలిగిన ఎరువులను మనం గమనించుకున్నట్టయితే బారాబత్తి సోలా అనగా వంద కిలోల పన్నెండు ముప్పై రెండు పదహారు ఎరువును వేయడం ద్వారా పంటకి పన్నెండు కిలోల నత్రజని, ముప్పై రెండు కిలోల భాస్వరం మరియు పదహారు కిలోల పొటాష్ని అందించవచ్చు. పదిహేడు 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 వంద కిలోలు వేయడం ద్వారా పదిహేడు కిలోల నత్రజని, పదిహేడు కిలోల భాస్వరం, పదిహేడు కిలోల పొటాష్ని అందించవచ్చు. పంతొమ్మిది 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 ఇది కూడా వంద కిలోలు వేయడం ద్వారా పంతొమ్మిది కిలోల నత్రజని, పంతొమ్మిది కిలోల భాస్వరం మరియు పంతొమ్మిది కిలోల పొటాష్ని అందించవచ్చు. సూక్ష్మ పోషక ఎరువులను మనం గమనించుకున్నట్టయితే ఇందులో ముఖ్యమైనవి జింక్ సల్ఫేట్. జింక్ సల్ఫేట్లో మనకి ఇరవై ఒక శాతం జింక్ అందుబాటులో ఉంటుంది. చిలేటెడ్ జింక్లో మనకి పన్నెండు శాతం జింక్ అందుబాటులో ఉంటుంది. ఈ రకంగా వివిధ పంటల్లో వివిధ ఎరువుల్లో పోషక విలువలను గమనించుకొని ఆ రకంగా మార్కెట్లో అందుబాటులో ఉన్న ఎరువులని పోషక శాతాన్ని బట్టి మనం లెక్కగట్టుకొని వాడుకున్నట్టయితే ఎరువులపైన అనవసరమైన ఖర్చు మనం తగ్గించుకోవడమే కాకుండా పంట ఆరోగ్యాన్ని, నేల ఆరోగ్యాన్ని కాపాడడానికి ఎంతో వీలుగా ఉంటుంది. రైతుకి పెట్టుబడి ఖర్చు కూడా తగ్గుతుంది. కాబట్టి రైతు సోదరులందరూ కూడా ఎరువుల పైన, వాటిలో ఉండే పోషక విలువల పైన మరియు మార్కెట్లో దొరికే వివిధ ఎరువుల పైన సరైన అవగాహన తెచ్చుకున్న తర్వాత మాత్రమే ఎరువులను అవసరమైనంత మట్టుకి మాత్రమే వాడుకొని అధిక దిగుబడిని సాధించాలని సమస్త రైతాంగాన్ని కోరడం జరుగుతుంది. ధన్యవాదాలు.
ఇంతవరకు మీరు వ్యవసాయంలో రసాయనిక ఎరువుల వినియోగం గురించి వేల్పూర్ మండల వ్యవసాయాధికారి శేరి శృతిగారందించిన వివరాలు విన్నారు. కార్యక్రమంలో ఇప్పుడు నిజామాబాద్ జిల్లా నాగిరెడ్డిపేట మండలం వెంకంపల్లి గ్రామ అభ్యుదయ రైతు జమాకర్ రెడ్డి గారితో పరిచయం వింటారు.
తరిగిపోతున్నటువంటి ఉమ్మడి కుటుంబాలని మనం ఎక్కువగా చూస్తూ ఉన్నాము. చిన్న కుటుంబాలే ఎక్కువగా మనకు కనపడుతూ ఉన్నాయి. ఆ చిన్న కుటుంబాల్లో కూడా మళ్ళీ భార్య ఒక చోట, భర్త ఒక చోట ఉద్యోగాలు చేయటం, పిల్లలు హాస్టల్లో ఉండటం, ఇలాంటివే మనం ఎక్కువగా చూస్తున్నాం. చక్కగా ఉమ్మడి కుటుంబంతో ప్రకృతి వ్యవసాయాన్ని చేస్తూ లాభాల బాటలో సాగుతున్నటువంటి జమాకర్ రెడ్డి గారిని చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది. నిజామాబాద్ జిల్లా ఎల్లారెడ్డి తాలూకా నాగిరెడ్డిపేట మండలం వెంకంపల్లి గ్రామానికి చెందిన వారు ఇంట్లో కూడా ఇంకుడు గుంతల్ని ఏర్పాటు చేసుకుని, ఇంటి ముందు కూడా చక్కగా స్థలం ఉంచుకుని అక్కడ కూడా వాళ్ళు కూరగాయ మొక్కలతో పాటు వ్యవసాయం చేస్తూ ఉన్నారు. అది ఎలా చేస్తున్నారో వారి మాటల్లో విందాం. నమస్కారం అండి. అలాగే మీకు ముందుగా శుభాభినందనలు. మీ ఉమ్మడి కుటుంబాన్ని చూస్తుంటే చాలా సంతోషంగా అనిపిస్తుందండి.
Thanks అండి. నా పేరు జమాకర్ రెడ్డి, మా నాన్నగారి పేరు నారాయణ రెడ్డి, మా అన్న పేరు కమల్ రెడ్డి అండి. మాది ఉమ్మడి కుటుంబం అండి. ఎటువంటి కల్మషం లేకుండా చాలా ఆనందంగా బతుకుతామండి. దీనికి మించి ఇంకొకటి ఏమీ అవసరం లేదేమో అనిపిస్తుంది. ప్రతి ఒక్కరూ తన ఇంటికి ఇంట్లో వాడుకున్నటువంటి నీళ్ళనన్నింటినీ కూడా మళ్లీ భూమిలో ఇంకిపోయేలాగా ఇంకుడు గుంతలు చేసుకున్నారండి. బయటకు నీళ్లు పంపించామనుకోండి, అక్కడ అంతా బురద, మలేరియా, టైఫాయిడ్ కలిగించేటటువంటి విపరీతమైన దోమలతోటి ప్రజల ఆరోగ్యానికి హాని కలుగుతా ఉంది. మాకు తెలిసిన సమాచారం ప్రకారం ప్రతి ఇంటి ముందర కూడా ఈ ఇంకుడు గుంతలు తయారు చేసుకున్నాం అనమాట. కిచెన్ లో గాని బాత్రూమ్ లో గాని ఎక్కడ కూడా కడిగినటువంటి నీళ్ళన్నీ కూడా ఈ ఒక పైపు ద్వారా అనుసంధానం చేసి ఒక మ్యాన్ హోల్ కట్టించి ఆ మ్యాన్ హోల్ ద్వారా ఆ గుంతలోకి పోయేలాగా. ఆ గుంత విధానం ఏంటంటే రైతు ఇంట్లో ఉన్నటువంటి జనాలు ఉంటారు కదా, వాళ్ళకు అనుగుణంగా గుంత తీసుకోవచ్చు. ఈ ఇంకుడు గుంత తయారు చేసే విధానం ఎలా ఉంటుందంటే రెండు మీటర్ల లోతు, మనం నీళ్లు వదిలే పరిమాణాన్ని బట్టి వెడల్పు తీసుకోవాల్సి ఉంటుంది.
అంటే మనకున్న స్థలాన్ని బట్టి కూడా.
స్థలాన్ని అంటే నంబర్ ఆఫ్ పీపుల్స్ ఎక్కువ ఉంటే ఎక్కువ నీళ్లు బయట పంపిస్తాం కదా, ఆ లెక్కల మినిమం డెప్త్ ఎంతంటే ఒక ఆరు ఫీట్లు లోతు, మనకు కావాల్సిన వెడల్పు రెండు గాని మూడు గాని అవసరమైతే నాలుగు కూడా పెట్టుకోవచ్చు. ఈ గుంత తీసిన తర్వాత పెద్ద పెద్ద రాళ్ళు ఒక లేయర్ గా వేయాల్సి ఉంటుంది, ఒక రెండు అడుగులు అట్లా. ఆ తర్వాత దానిపైన చిన్న రాళ్ళు, చిన్నవి అంటే ఓ మామూలు సైజు, మేమంటే బెందర్ సైజు అంటాం దాన్ని, ఆ రకంగా వేసి మళ్ళీ ఇంకొక లేయర్ ఏంటంటే ఓ మాదిరిగా కంకర రాయి సైజ్ కంటే పెద్దగా ఉంటుంది, అది వేసేసి సమానంగా దాన్ని సెట్ చేయాల్సి వస్తుంది. చివరికి వచ్చేసరికి ఒక అడుగున్నర రెండు అడుగుల ఎత్తు ఖాళీగా ఉంటుంది. దానిపైన అన్ని కూడా ప్లాస్టిక్ సంచులు, మనం ఎరువు బస్తాలో వాడుకున్నటువంటి వదిలేసే సంచులు దాని మీద ఒక లేయర్ మాదిరిగా వేసి ఇసుకేస్తాం అనమాట. ఇసుకేసిన తర్వాత దాని మీద ఒక అడుగున్నర అడుగు మట్టి వేసిస్తాం. మట్టి వేసేసి ఇంకా భూమికి సమాంతరంగా అయిపోతుంది అది. దాని మీద మళ్ళీ ఏ పైన వేసుకోవచ్చు. అదే ప్లేస్ లో కూరగాయ మొక్కలు కానీ ఏది కానీ పెట్టుకోవచ్చు, ఎటువంటి ఆటంకం ఉండదు,
అక్కడ ఇంకుడు గుంత ఉంది అని కూడా అసలు తెలియదు ఎవరికి.
తెలియకుండా ఉంటుంది. అసలు అక్కడ వాటర్ డ్రాప్ కూడా పైకి కనబడదు. ఇరవై నాలుగు గంటలు one and half inch water వచ్చినా కూడా అందులోకి రీఛార్జ్ అయిపోతాయి. ఎక్కడ కూడా ఈ బురద, ఈ దోమలు ఇటువంటి ఏ డిస్టర్బ్ ఉండదు. అసలు నీళ్లు ఎక్కడ పోతున్నాయో మనకు తెలియకుండా ఉంటుంది. చాలా బాగుంటుంది అనమాట. మన ఈ ఉన్న నీళ్లు కూడా ఎక్కడికో పోయి ఎటో వెళ్ళిపోకుండా ఎక్కడికి వెళ్ళి వచ్చిన నీళ్ళు అక్కడనే భూమిలో ఒక డ్రాప్ వాటర్ కూడా వేస్ట్ కాకుండా రీఛార్జ్ అయిపోతాయి. ఇంట్లోంచి బయటకు వచ్చిన నీళ్లు గుంతల్లో కుళ్ళిపోయి వాటి చెడు వాసన వస్తుంది. ఈ పర్యావరణానికి హాని కాబట్టి ఈ రకం కూడా మా ఊర్లో ప్రతి ఇంటికి అసలు ఇంకుడు గుంత లేనటువంటి ఇల్లు లేదు. ఈ మధ్య పేపర్లో కూడా చూసాం మేము, అసలు నిజామాబాద్ జిల్లాలోనే మొట్టమొదటి ఇంకుడు గుంతలు మా విలేజ్ ప్రస్తుతం ఉంది.
చాలా బాగుందండి. మరి అలాగే మీరు ఇంటి ముందు కూడా చక్కగా ఆ స్థలంలో అన్ని మొక్కలు వేసారు కదండి, ఇవి ఏమేమి మొక్కలు పెట్టారు, ఎలా పెట్టారు?
ఈ ఇంకుడు గుంతలు ఏర్పాటు చేసినటువంటి అదే ప్లేస్ లో అక్కడ మట్టి వేసేసి ఒక రెండు మీటర్లు వెడల్పు ఆ రకంగా ఉంటుంది ఇంకుడు గుంత. మాకున్న ఏరియా ముప్పై రెండు ముప్పై రెండు అడుగులు ఉంటుంది ఈ ఇంటి ముందట. మాకు కావలసినటువంటి కూరగాయ మొక్కలు, ఇది టమాటోలు గాని, ప్లస్ బెండకాయలు, చిక్కుడుకాయలు, వంకాయలు, మిరప, వెల్లుల్లి, ఇవన్నీ సుమారుగా మనకు కావాల్సిన తక్కువ క్వాంటిటీలో రోజు ఏ అవసరం పడతాయి అవన్నీ కూడా ప్రకృతి పరంగానే పండించుకుంటాం. బయట మార్కెట్లో అసలు కొనడం మానేసినాం, ఒక రెండు సంవత్సరాలు అవుతుంది. న్యాచురల్ ఫార్మింగ్ లో వండిన కూరగాయల టేస్ట్ గానీ ఆ నిలువ శక్తి గానీ సుమారు ఒక కూరగాయ పది పదిహేను రోజులు ఉంటుంది. ప్రకృతి సిద్ధంగా పండినటువంటి ఆహారమే నిజమైన ఆహారం. ఇంకో విషయం ఏంటంటే పూర్వకాలం ప్రతి ఇంటికి పెరడు అనేది ఉండేది. ప్రతి ఒక్క రైతు కూడా పెరట్లో కూరగాయలు పండించుకునేది. ఎటువంటి రసాయన ఎరువులు కానీ ఏవి ఉండేవి కాదు. పశువులు ఉండేవి, పశువుల ఎరువు కానీ వేసుకుని బ్రహ్మాండంగా అసలు మార్కెట్లు ఈ మధ్య సూపర్ మార్కెట్లు, ఈ మార్కెట్లు, ఆ మార్కెట్లు, చాలా రకాల మార్కెట్లు వచ్చినాయి. కానీ రైతు పెరట్లోనే పండించుకునే కూరగాయలు తినేవాడు. ఇప్పుడు అంతా ఫ్యాషన్ అయిపోయింది. అందరూ కూడా మార్కెట్కి వెళ్ళి బస్తా పట్టుకెళ్ళి కూరగాయలు కొనుక్కోవడం మొదలైంది. నేను అనుకుంటున్నాను ఏంటంటే రైతు అనేవాడు ఏ రోజైతే చేతిలో బస్తా పెట్టుకుని కూరగాయల మార్కెట్ వెళ్ళాడంటే చాలా సిగ్గుపడాల్సిన విషయం. ప్రతి రైతు కూడా తన ఇంటి ఆవరణలో గాని పెరట్లో గాని తన ఇంటి అవసరానికి కావాల్సిన కూరగాయలు కూడా ప్రకృతి సిద్ధంగా పండించుకుంటే ఇంటిల్లి పాది ఆరోగ్యం బాగుంటుంది. ఈ రకంగా ప్రతి రైతు చేసుకుంటే నిజంగా దేశ ఆరోగ్య పరిస్థితే మారిపోతుందని నేను అనుకుంటున్నా. మేము ఈ ప్రకృతి వ్యవసాయంలో మూడు రకాల పంటలు పండిస్తున్నాం. ఒకటి చెరుకు, మామిడి, వరి. ఈ మూడు కూడా డాక్టర్ సుభాష్ పాలేకర్ గారి పద్ధతిలో జీరో కెమికల్స్ తోటే చేస్తున్నాం కాబట్టి మంచి ఆహారం. ఈ రకంగా ప్రకృతి సిద్ధంగా పండించినటువంటి ఆహారం మానవాళికి కానీ పర్యావరణానికి కానీ అన్ని రకాలుగా మేలు చేస్తుంది. ప్రకృతి వ్యవసాయంలో పండినటువంటి మామిడి పండ్లు ప్రకృతి సిద్ధంగానే చెట్టు నుంచి కింద పడగానే తీసుకెళ్లిపోయి అమ్ముతారు ఇచ్చినటువంటి వ్యాపారస్తులు. మేము వాళ్ళకు కాంట్రాక్ట్ ఇచ్చినప్పుడు మేము ఈ కండిషన్ పెట్టినాం అనమాట. మీరు ఎటువంటి హార్మోన్స్ కానీ కార్బేట్ కానీ ఏ రసాయనాలు కలపకుండా మగ్గబెట్టాల్సి ఉంటుంది. ప్రకృతి వ్యవసాయంలో చేసినటువంటి మామిడి పండు అద్భుతమైన టేస్ట్, తినాలనిపించే విధంగా ఉండేది. ఎప్పుడో మేము మా చిన్నతనంలో పొద్దున్న లేస్తే చెట్ల కిందికి వెళ్ళిపోయి పళ్ళు తీసుకొచ్చుకుని తినేవాళ్ళం. అప్పుడు ఉన్న టేస్ట్ ఈ ప్రకృతి వ్యవసాయం చేస్తున్నటువంటి మామిడి తోటలో ఇప్పుడు కనిపిస్తుంది అనమాట. ప్రకృతి వ్యవసాయ విధానం ప్రతి రైతు కూడా ఆచరిస్తే ఆర్థికంగా అయినా ఆరోగ్యంగా అయినా ప్రతి కుటుంబం బాగుంటుందని నేను అనుకుంటున్నా. ప్రతి రైతు గనక ప్రకృతి వ్యవసాయం చేస్తే మన భారతదేశం కూడా రోగరహితమైనటువంటి భారతదేశం అవుతుందని నేను అనుకుంటున్నా. అయితే ఈ ప్రకృతి వ్యవసాయం చేయడం మూలంగా నీరు, భూమి, గాలి ఇవన్నిటిని కూడా కలుషితం నుంచి, పొల్యూషన్ నుంచి కాపాడేటటువంటి అవకాశం ఉంది. ఈ రకంగా ప్రతి రైతు కూడా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
చాలా సంతోషం అండి జమాకర్ రెడ్డి గారు. మరి మీలాగే ప్రతి రైతు ఆలోచించి ఇలా ప్రకృతి వ్యవసాయాన్ని చేస్తే బాగుంటుందని మనం ఆశిద్దాము. ధన్యవాదాలండి.
Thanks అండి.
ఇంతవరకు మీరు నిజామాబాద్ జిల్లా నాగిరెడ్డిపేట మండలం వెంకంపల్లి గ్రామ అభ్యుదయ రైతు జమాకర్ రెడ్డి గారితో పరిచయం విన్నారు.
ఈ కార్యక్రమాన్ని మీకు అందించిన వారు కేంద్ర వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ, భారత ప్రభుత్వం. ఈనాటి కిసాన్ వాణి వ్యవసాయదారుల కార్యక్రమం ఇంతటితో సమాప్తం.